హాయ్ అందరికీ నమస్తే, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి ఎగ్జాక్ట్గా వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నా. సో ముందైతే ఇంట్లో పూజ పటాలు మొత్తం, పూజ రూమ్ అన్నీ కూడా క్లీన్ చేసేసి నేను ఫ్రెష్ అయిపోయి మళ్ళీ పూజ కంప్లీట్ చేసుకొని కనిగిరి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం కావాల్సిన పూజా థింగ్స్ ప్లస్ ఆ నెక్స్ట్ డే రక్షాబంధన్ ఉంది కదా, సో రాఖీలు కూడా తీసుకోవాలని. ఫస్ట్ రాఖీల విషయానికి వస్తే నాకు చాలా నచ్చింది. ఏ డిజైన్ ఉన్నా సిమిలర్గా ఓం అయితే ఉంది దాని మీద హిందీలో. సో నాకు చాలా బాగా నచ్చింది. చాలా రోజు కోరిక ఉందన్నమాట వెండిలో రాఖీలు తీసుకోవాలి అన్న వాళ్ళకి అని. సో నాకు ముగ్గురు అన్నలు ప్లస్ మా బాబుకి కూడా మా పాప కట్టాలి కదా. సో ఫోర్ టోటలీ ఫోర్ రాఖీలు అయితే తీసుకున్నా సిల్వర్లో, కనిగిరిలో జ్యువెలరీ షాప్లో. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి మెడలో వేయటానికి రూపు అయితే తీసుకోవాలి కదా, అవి కూడా తీసుకుందామని ఒకసారి రెండు పనులు అవుతాయి అన్నట్టు జ్యువెలరీ షాప్కి వెళ్ళాను. ఇక్కడ కనిపిస్తుంది కదా సెకండ్ రోలో థర్డ్ వన్ నేను ఏదైతే పట్టుకున్నానో అదనమాట. సో నాకు చాలా బాగా నచ్చింది, అవి అయితే తీసేసుకున్నాను. ఫైనలీ చాలా రోజుల తర్వాత సిల్వర్లో తీసుకోవాలన్న కోరిక కూడా నెరవేరింది. అండ్ అక్కడి నుంచి ఒక స్టీల్ సామాను షాప్కి వెళ్ళాను, ఎందుకంటే తాంబూలం ఒక స్టీల్ ప్లేట్స్లో పెట్టి ఇవ్వాలన్నది కోరిక. సో స్టీల్ ప్లేట్స్ కోసం అక్కడికి వెళ్ళాను. అండ్ అక్కడ నుంచి దారిలో ఒక నర్సరీకి వెళ్ళి తమలపాకు మొక్క ఇంకా తులసి మొక్క రెండు ఇంట్లో ఇంతకుముందు ఉండేవి, అవి సమ్మర్లో వాడిపోయినాయి అనమాట. సో మళ్ళీ అవి కూడా తీసేసుకుని ఇంటికి వచ్చి రాగానే ఫస్ట్ అయితే తమలపాకు మొక్క నాటేశాను. ఎందుకంటే ఇంకా ఆ పని ఈ పని చేసుకుంటూ దీన్ని నెగ్లెక్ట్ చేసామనుకోండి, తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ దాకా నేను దాన్ని పట్టించుకోను. అందుకే ఎప్పటికప్పుడు చేసుకుంటే కొంచెం మంచిదని చెప్పి వెంటనే వచ్చి రాగానే దాన్ని అయితే నాటేశాను. సో ఇది పెద్ద ఆకులు వస్తాయి, మంచి గ్రీనరీ ఉంటుంది కలరు. సో ఇంతకుముందు చిన్న చిన్న ఆకులు ఉండేవి, ఎందుకో ఈసారి ఇదే తీసుకోవాలనిపించి ఫైనల్గా ఇదైతే తీసేసుకున్నాను అనమాట. ఇంకా విషయానికి వస్తే అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నేను ఎలా పూజ చేశాను, ఎలా డెకర్ చేశాను, ఇంట్లో పూజ అవేవి నేను రికార్డ్ చేయలేదు వాస్తవంగా. టైంకి పూజ అయిపోవాలన్నది ఒక్కటే నా మైండ్లో ఉన్నదనమాట. అందుకని నేను ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఉదయం త్రీకి లేచాను. ఆ రోజు మొత్తం తొమ్మిది రకాల ప్రసాదాలతో అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా వాయినాలు ఇచ్చినవి కూడా నేను ఆల్మోస్ట్ అందరివి రికార్డ్ చేయలేదు, మధ్యలో పవర్ కట్ అయిందనమాట. సో పవర్ కట్ అయినప్పుడు అంత బాగా రాలేదు. సో పవర్ ఉన్నంత వరకు కనిపించిన వాళ్ళ వరకే తీశాను. అండ్ ఇంతకీ ప్రసాదాలు ఏంటంటే అదిగోండి పానకం, గుగ్గిళ్ళు, ఇంకా గారెలు, పొంగలన్నం, ఇదిగోండి పూర్ణాలు, దద్దోజనం, అదే పెరుగన్నం, ఇంకా పులిహార, ఇంకా దాంతోపాటు వడపప్పు, ఇంకా పాయసం, ఇవి చేశారనమాట. ఇలా నా యొక్క వరలక్ష్మి
ఇవి మొన్న ఇవేమన్నా కొత్తవి కొనుక్కొచ్చావా? కుందులు కుందులు
వెండియా కుందులా ఉన్నాయి సంధ్య, ఏం తెలియదు, ఇవన్నీ మన ఇంట్లో ఉన్నాయి. పూజ సామాన్లు అంటూ ఏం తెలియదు. యశ్ అర్థం కనిపిస్తుంది ఇక్కడ కానొస్తుందమ్మా, కానొస్తుందమ్మా. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇంటికి వచ్చింది ఎవరు?
మహాలక్ష్మి.
నిన్న నేను తీసుకుంది కాసు సంధ్య, అదిగో అమ్మవారి మెడలో.
ఆ, ఇది మళ్ళీ తర్వాత మనం వేసుకోవచ్చా?
మనమే మీ అన్న ఇయ్యాల, మరి మీ అన్న ఈరోజు ఉన్నట్ల ఈ రోజే వేసుకోవాలా.
డాడీ పోతున్నా.
మళ్ళీ నైట్ డ్యూటీ అంట. అసలు పోయిన సంవత్సరం కూడా సంధ్య వరలక్ష్మి వ్రతం రోజు నైట్ డ్యూటీ మీ అన్నకి. ఉంచులే పోయేటప్పుడు తిని
ఇంకేం తినేది వెళ్తాను. లేదు
చేసింది సంధ్య, ఎంగిల్ చేయాలంట. నువ్వే ఉపవాసం కాదు కదా, డ్రాప్ చేసేది మీ అన్నే.
లేదు లేదు లేదు.
ఇంకా నువ్వు ఎక్కడికి వెళ్ళేది పద.
సరే.
సంధ్య నువ్వు చూడు.
ఆ, వస్తుంది వదిలో
మంచి ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు? మహాలక్ష్మి.
లేదు లేదు.
ఫోటో కూడా తీయకు.
తీస్తున్నా. దాని కింద ఏం లేవు.
నాకు నువ్వేం చేయలేదు చెప్పు, అవి పంపిస్తాను నేను నీకు.
అన్నీ చేశా. నిజంగా కావాలంటే వీడియో.
హలో నమస్తే అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో మాదైతే వరలక్ష్మి వ్రతం పూర్తిగా అయిపోయింది. నేను వ్రతం ఎలా చేశాను అన్నీ కూడా నేను ఏం రికార్డ్ చేయలేదు. పూజ టైం అవ్వాలన్నది మాత్రమే ఉన్నది, కానీ వీడియో చేయ తీయాలన్న ఆలోచన ఆ టైంలో రాలేదు. సో సింపుల్గా జస్ట్ నేను ఏం చేశాననేది మాత్రం మీకు చూపిస్తాను. ఇవన్నమాట మా ప్రసాదాలు: వడపప్పు, వడలు, తెల్లపన్నం, గుగ్గిళ్ళు, పాయసం, పూర్ణాలు, పులిహోర, ఇంకా దద్దోజనం, దాంతోపాటు పానకం. ఇంకా నేను ఇవాళ వచ్చిన వాళ్ళకి ఇచ్చిన వాయినం ఒక ప్లేటు, ఒక రవిక గుడ్డ అంటే క్లాత్ బ్లౌజ్ పీస్ అనమాట, ఇంకా ఫ్రూట్స్, గాజులు, పసుపు కుంకుమ, తాంబూలం. ఇంకా విషయానికి వస్తే నేను అమ్మవారికి పెట్టుకున్న చీర, ఇంకా మన అమ్మవారు. సో ఇలా అలంకరణ చేసుకున్నాను. సో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి నచ్చినట్లయితే. అండ్ ఇంకా ఇక్కడ ఆల్రెడీ మేము రెగ్యులర్గా పూజ చేసే ప్లేస్ అన్నట్టు.
సో ఇక్కడ వరకే నేను ఏంటంటే వాయనాలు ఇచ్చినవి రికార్డ్ అయ్యాయి. ఆ తర్వాత ఏమైందంటే పవర్ కట్ అయింది. దాంతోపాటు అందరూ కొన్ మిగతా వాళ్ళు ఈవినింగ్ రావటం, లేట్ అవటం, అట్లా కొంచెము ఫొటోస్ వీడియోస్ తీయలేదు. కానీ నేను ఇచ్చింది మొత్తం ఐదుగురికే అనమాట వాయనము. నేను ఎక్కువ మందికి కూడా చెప్పలేదు. కానీ నాకున్నంతలో ప్రశాంతంగా అయితే పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఆ వరమహాలక్ష్మి తల్లి మనల్ని ఎప్పుడు కూడా ఇంత ఆడంబరంగా చేయండి, ఇంత రిచ్గా చేయాలి, ఇంకా లేనిపోని హంగులు బొంగులు చేసి చేయాలని ఎప్పుడు కూడా కోరుకోదు. మనకున్నంతలో భక్తితో చెయ్యాలి. లోటుపాట్లు ఉంటే ఆ తల్లి క్షమించేస్తుంది. కానీ లేని హంగులు తెచ్చి అప్పుల పాలవకుండా ఉన్నంతలో హ్యాపీగా భక్తితో చేయాలన్నది నా మెయిన్ గోల్ అయ్యి ఉన్నది. సో అదైతే చేశాను. నేను ఎక్కువ శాతం అయితే ఏమైతే షాపింగ్ చేయలేదు. నేనైతే వరలక్ష్మి వ్రతాని కోసం ఉన్నంతలోనే చేశాను. ఇంకా విషయానికి వస్తే తాంబూలంలో ఏమి ఇచ్చానో చూపించలేదు కదా. ఒక ప్లేట్ తీసుకున్నాను, ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా, ప్లేటు, ఒక బ్లౌజ్ పీసు, గాజులు ఐదు పెట్టాను అనమాట. పసుపు, కుంకుమ, అరటిపండ్లు. అరటిపండు కాడలు ఎప్పుడైనా సరే మన వైపు ఉండాలి. దాంతోపాటు తాంబూలము, తాంబూలం కాడలు, అరటిపండు కాడలు ఎప్పుడైనా సరే వాళ్ళకి మనం వాయనం ఇచ్చేటప్పుడు మన వైపే ఉండాలి. వాటితో పాటు నానబెట్టిన శనగలు, ఉడకబెట్టిన శనగలు కాదు, నానబెట్టిన శనగలు అవైతే పెట్టి ఇవ్వాలన్నమాట. ఇదే అస్సలు వాయనము. ఇప్పుడు ఏంటంటే కొంచెం కల్చర్ పెరిగే కొద్దీ, డబ్బులు పెరిగే కొద్దీ జనాలు వింత వింతగా ఇస్తున్నారు. నాదైతే ఇలా జరిగింది. సో రిటర్న్ గిఫ్ట్లని అవి ఇవన్నీ చాలా చేస్తున్నారు. సో అది వాళ్ళ సంతోషాన్ని తగ్గట్లు ఇస్తున్నారు. వాస్తవంగా వాయనం అంటే ఇంతే ఇవ్వాలి, అంతే ఇంకా. సో ఇలా మా వరలక్ష్మి వ్రతం చాలా ప్రశాంతంగా జరిగింది. సో వీడియో నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేసేయండి.